తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఏం చెప్పారంటే, ఏ రూపంలో వచ్చినా కానీ ఇప్పుడు ఎక్కువ తక్కువలు ఉంటే మాది రిజిస్ట్రేషన్ చేసుకొని మార్పులు చేసుకోవాలి కానీ ధరణిలో మేము మార్చే అవకాశం లేదని చెప్పడం జరిగింది. ఇటువంటి సమస్యలు ఎన్నో కూడా పెండింగ్లో ఉన్నాయి. మ్యుటేషన్కి సంబంధించిన సమస్యలు కానీ ఇతరత్ర సమస్యలు వచ్చినప్పుడు ఈ సమస్యలు పరిష్కరించే అవకాశం లేదని చెప్పడం జరిగింది. దాని మూలంగా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. నాకు తెలిసిన అలంకరించిన పెద్దలకు మరియు వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి విచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏదైతే ధరణి వచ్చిన తర్వాత మనందరం చాలా సమస్యలు ఫేస్ చేయడం, ఇది ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు భూభారతి చట్టం అనేది తీసుకొచ్చి దాంట్లో ఏ సమస్యలున్నా పరిష్కారం చేసే విధంగా మనకు అవకాశం కల్పించినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన శాసన తీసుకెళ్ళండి, లేదా మా దృష్టికి తీసుకొచ్చినా కానీ మేము గౌరవ అధికారుల దగ్గరికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తీసుకెళ్ళండి, లేదా మా దృష్టికి తీసుకొచ్చినా కానీ మేము గౌరవ అధికారుల దగ్గరికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకెవరైనా వచ్చి మీ సజెషన్స్ ఇస్తే కనుక ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
నేను కూడా ఒక రైతునే సార్. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉంటాము. మన పూర్వకాలంలో పెద్దవాడికి పై భాగము, మధ్యవాడికి మధ్య, రెండో వాడికి మధ్య, మూడో ఆయనకు కింద భాగాలు ఇట్లా ఇస్తుంటాం సార్. ఇప్పుడు ఏదైతే విచ్చేసిన భూ అవగాహన సదస్సు అందరికీ, రైతులందరికీ ధన్యవాదాలు. వచ్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు చెప్పాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మన బోధన్ పట్టణంలో పాత ఏరియా ఏదైతే ఉందో అక్కడ మన ఇల్లు పాత ఇల్లు ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా వాటికి పట్టాలు లేవు సార్. మరి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎన్ఎస్ఎల్ ఏదైతే మన పొలాలు ఇచ్చిందో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు దీన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మన భూములు ఇబ్బందులు తొలగించుకోవటానికి ప్రభుత్వం మొన్న.
మీకు దీంట్లో కూడా రెండంచెల అపీల్ వ్యవస్థ, అంటే ఫస్ట్ అపీల్ కలెక్టర్ దగ్గర వేసుకోవచ్చు. కలెక్టర్ దగ్గర కూడా మీకు న్యాయం జరగలేదు అనుకుంటే సెకండ్ అపీల్ అనేది ల్యాండ్ ట్రిబ్యునల్లో వేసుకునే విధంగా ఈ చట్టంలో ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది పెట్టడం జరిగింది. సో ఇంకొక ఇష్యూ కూడా మనకి ఎక్కడైనా జెన్యూన్ బెనిఫిషరీస్ ఉంటే అసైన్మెంట్ ప్రక్రియ కూడా చేసుకోవచ్చు. ఈ కొత్త చట్టంలో రూపొందించారు. అంటే ఏవైతే ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ ఉందో చాలా మంది రైతులు అంటే ఎవరైనా లాయర్స్ అంటే అడ్వకేట్స్ ని మేము ఎంగేజ్ చేసుకోలేము, మేము ఆర్థికంగా అంత డబ్బు, సో అది కూడా మనకు ఆ సర్వే మ్యాప్స్ కూడా ఇప్పుడు ఏదైతే పట్టా పాస్ పుస్తకంలో ఓన్లీ మీకు సర్వే నెంబరు, ఎక్స్టెంట్, భూమి స్వభావము, అది ఏ విధంగా మీకు వచ్చింది, లీగల్ అడ్వైజర్స్ ఉంటారు. వాళ్ళని అవసరం అనుకుంటే ఆ రైతు దరఖాస్తు చేసుకుంటే మనకి జిల్లాలో ఉన్న పారాలీగల్ అడ్వైజర్స్ టీం నుంచి ఆ లాయర్ అనేది మేమే అంటే ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఏ కోర్టులో అపీల్ వేస్తున్నారో అక్కడి నుంచి మేము ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అడ్వకేట్ని పెట్టుకునే విధంగా మనకి ఈ చట్టంలో ఇవ్వడం జరిగింది. అంటే జనరల్ అపోహ ఎలా ఉంటుందంటే అపీల్ కేసెస్లో ఎవరైతే డబ్బు ఉందో వాళ్ళు మంచి లాయర్ని పెట్టుకుంటారు, పేద రైతులు లాయర్ని ఎంగేజ్ చేసుకోలేరు అనే విధంగా ఉండేది. సో ఈ చట్టంలో మనకి పేద రైతులకు కూడా ఖచ్చితంగా లీగల్ అడ్వైజ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఉచితంగా లాయర్స్ని ఎంగేజ్ చేసుకునే విధంగా కూడా మనకి ఈ చట్టంలో ఈ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో దీనితో పాటు మనకి ప్రతి ల్యాండ్ పార్సిల్ కూడా ఒక భూధార్ నెంబర్ అనేది ఈ చట్టం ప్రకారంగా ఇచ్చే విధంగా మనకి రూల్స్ లో ఇచ్చారు. సో అంటే మనకి ఏ విధంగా అయితే ప్రతి మనిషి కూడా ఒక ఆధార్ నెంబరు అంటే ఒక యునిక్ గా ఒక ఆధార్ నెంబర్ ఉంటుందో అదే విధంగా ప్రతి ల్యాండ్ పార్సిల్ కూడా ఒక యునిక్ నెంబర్ భూధార్ నెంబర్ ఇచ్చి అది ఆ రైతుకి అనేది లింక్ చేయడం జరుగుతుంది. సో దాంతో పాటు మనకి సర్వే మ్యాప్స్ కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా సెక్షన్ 10లో మీ ఒక రైతుకి ఏదైతే భూమి ఉందో అది మనకి లైసెన్స్ సర్వేయర్స్, ఎందుకంటే మనకి గవర్నమెంట్ సర్వేయర్స్ తక్కువగా ఉంటారు, బట్ మనకి లైసెన్స్ సర్వేయర్స్ మండలాల్లో ఉంటారు. లైసెన్స్ సర్వేయర్తో సర్వే చేయించుకొని ఆ మ్యాప్ సబ్మిట్ చేసినట్లయితే తహసీల్ ఆఫీస్లో ఆ మ్యాప్ కూడా తహసీల్దారు చెక్ చేసి ఆ పట్టా పాస్ పుస్తకానికి దాన్ని అటాచ్ చేయడం జరుగుతుంది.
December 31కి మనకి ఆ విలేజ్ పహానీ ఒకటి ప్రింట్అవుట్ తీయడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఆ విలేజ్లో ఏ ఏ ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఎన్ని మ్యూటేషన్స్ జరిగాయి, ప్రతి సబ్ డివిజన్ సర్వే నెంబర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తహసీల్ ఆఫీస్లో ఉంచడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు పాత సంవత్సరానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా సర్టిఫైడ్ కాపీస్ ఇచ్చే విధంగా ఈ చట్టంలో సెక్షన్ 12లో మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇంతవరకు తహసీల్ ఆఫీసెస్లో కానీ ఎప్పుడైనా ఓన్లీ వ్యవసాయ భూమికి సంబంధించిన రికార్డ్స్ మాత్రమే మెయింటైన్ చేసేవాళ్ళు. కానీ కొత్త చట్టంలో ఏమంటే వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి అంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్, దాంతోపాటు ఆ ఆబాది అంటే గ్రామ కంఠానికి సంబంధించిన రిజిస్టర్స్ కూడా తహసీల్దార్కే మెయింటైన్ చేసే విధంగా ఈ చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. ఇంతవరకు మనకి ఆబాదికి సంబంధించిన registers only panchayat secretary maintain చేసేవాళ్ళు. కానీ ఈ చట్టం ప్రకారంగా తహసీల్దారే అన్ని రికార్డ్స్ అంటే 3 టైప్స్ ఆఫ్ ల్యాండ్స్, అగ్రికల్చర్.